పశ్చిమ గోదావరి జిల్లా ఆజంట నియోజకవర్గము వేమవరం అనే గ్రామం నుండి విచ్చేసిన పెద్దలు నేతన్న శ్రీ రుద్రాక్షల సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు దేశంలో కాదు ప్రపంచంలోనే ఒక అరుదైన జాతీయ జెండాను తయారు చేయడం జరిగింది ఈ జెండా ప్రత్యేకత ఏంటంటే సుమారు ట్వెల్వ్ బై ఫోర్ సైజులో ఎటువంటి స్ట్రిచ్చింగ్స్ కానీ అదేవిధంగా కుట్లు కానీ లేదా ఏమీ లేకుండా సింగిల్ థ్రెడ్తో పూర్తిగా అశోక చక్రంతో కలిపి ఈ ప్రత్యేకమైన జాతీయ జెండాను తయారు చేయడం జరిగింది ఈ జెండా తయారు చేయడానికి సుమారు ఆయనకి నాలుగు సంవత్సరాల సమయం పట్టింది ఈ జెండా తయారు చేయడానికి ఆరు నుండి ఆరున్నర లక్ష దాకా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడితే ఏ ఒక్కరిని విరాళాలు గాని మరో రకంగా గాని ఆర్థిక సహాయం గాని అడగ సొంత ఇంటిని అమ్మేసి ఈ జెండాను తయారు చేయడం కోసము ఇప్పుడు అద్దె ఇంట్లో ఉంటూ పింగళ వెంకయ్య గారిని స్ఫూర్తిగా తీసుకుని ఒక వినూతమైన జాతీయ జెండాను తయారు చేయడం జరిగింది ఆయన ఆశయము ఈ జెండాను స్వాతంత్ర దినోత్సవం రోజు దేశ ప్రధానమంత్రి గారు ఎర్రకోటలో ఎగరవేసే జెండా స్థానంలో తయారు చేసిన జెండాను ఎగరవేయాలనే ఆశయంతో ఆయన కృషి చేస్తున్నారు ఖచ్చితంగా ఆయన కళ నెరవేరాలని అదేవిధంగా దానికి సంబంధించి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు అలాంటి మహనీయుల్ని ఈ సందర్భంగా సత్కరించుకునే అవకాశం కల్పించినందుకు మా పార్టీ నాయకురాలు సోదరి జయ కళ్యాణి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరి తరఫున ఒక చిరు సత్కారము సత్యనారాయణ గారికి చేయడానికి అని చెప్పి తెలియజేస్తున్నాను ఈ శుభ సందర్భంగా మరో చిన్న విషయం ఏంటంటే అంతటి జాతీయ భావాలున్న మహనీయునికి నా వద్ద బాధ్యతగా ఈ నెల నుండి భారత చైతన్య యోజన పార్టీ తరఫున ప్రతి నెలా కూడా ఒక ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కార్యక్రమాన్ని ఈ నెల నుండినే మొదలు పెడుతున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను